కామ్రేడ్ రామచంద్రరావు గారిని ఆహ్, నాకు ఎప్పటి నుంచి పరిచయం ఉంది అంటే నాకే గుర్తులేదు. ఆహ్, బ నాన్నగారి వెంట ఎప్పుడు నీడలాగా ఉండేవారు రామచంద్రరావు గారు, అలాగే చెన్నకేశవరావు గారు. నేను మెడికల్ కాలేజీలో జాయిన్ కాకముందు అరవై ఏడులో జాయిన్ కాకముందు కూడా రామచంద్రరావు గారు ఆహ్, పరిచయం ఉందనే నాకు గుర్తు. ఎందుకంటే మేము ఆహ్, ఎక్కువగా ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్‌లో యాభై ఎనిమిది నుంచి యాభై ఆరు నుంచి యాభై ఎనిమిది వరకు, తర్వాత హిమాయత్ నగర్‌లో కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీస్‌లో యాభై తొమ్మిది ఆ ప్రాంతంలో యాభై ఎనిమిది, యాభై తొమ్మిది అలా ఆయన ఎప్పుడు మా జీవితంలో అంటే నేను చిన్నపిల్లగా నాకు ఎప్పుడు పరిచయం అయ్యారో గుర్తులేదు కానీ మెడికల్ కాలేజ్ అరవై ఏడులో జాయిన్ అయినప్పుడు నాకు గుర్తుంది. చండ్ర రాజేశ్వరరావు గారు, నీలం రాజశేఖర రెడ్డి గారు, నాన్నగారు, అప్పుడు వాళ్ళ పక్కన ఈయన కూడా ఉన్నారు మెడికల్ కాలేజ్ అరవై ఏడులో అది. మరి ఎన్నో జ్ఞాపకాలు. ఆయన సతీమణి హేమలత గారు, మరి చింతామణి, వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఇల్లు అక్కడే ఉండేది పార్టీ ఆఫీస్ పక్కన. ఎప్పుడూ అమ్మ, భాగ్యవతి గారు, మా మదరు, వాళ్ళ మన హేమలత గారు అందరూ కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ ముఖ్యంగా ఏంటంటే అందరూ కూడా ఒక క్లోజ్ నిట్ ఫ్యామిలీ లాగా ఫ్యామిలీస్తో సంబంధాలు ఉండేవి. అందుకని ఎప్పుడు వాళ్ళు మన ఇంటికి రావటము, మనం వాళ్ళ ఇంటికి వెళ్ళటము, రాకపోకలు తరచూ జరుగుతూ ఉండేవన్నమాట. ఎప్పుడు ఆయన్ని గుర్తు చేసుకున్నప్పుడా గుర్తు చేసుకున్నప్పుడల్లా తెల్లటి ప్యాంటు, షర్టు, చిరునవ్వు మొహంలో శుద్ధమైన ఆ బ్రాహ్మణులకుండే ఆ తెలుగు స్వచ్ఛత ఉట్టిపడే తెలుగు భాషలో ఎంతో ఆప్యాయతతో పలకరిస్తూ
పశ్చిమ గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా భాష
భాష భార్యని హేమలత గారిని ఎంత బాగా చూసుకున్నారంటే, అప్పుడు ఆవిడ కేర్ అదే కేర్ హాస్పిటల్లో ఉండేవారు. ఆమె పోయినప్పుడు కూడా కేర్ బంజారాలో ఉన్నాను, అక్కడ మార్చరీలో పెట్టారనమాట. వచ్చినప్పుడు ఆయనతో మాట్లాడటం. ఈ మధ్య ఏంటంటే గత ఆరు నెలల్లో ఆయన నాకు రెండు సార్లు ఫోన్ చేశారు. ఫోన్ చేసి గంటన్నర గంటన్నర సేపు మాట్లాడారు. ఏంటి అంటే కమ్యూనిస్ట్ పార్టీ గురించి ఆయన ఆవేదన, ఎలా ఉండేది పార్టీ, ఇప్పుడు ఎలా అయిపోయింది, విలువలు ఎలా మారుతున్నాయి అని. అంటే మమ్మల్ని చిన్నప్పటి నుంచి చూసిన ఆయన కదా, మరి చొక్కాలు వేసుకున్నప్పటి నుంచి ఆయన నాన్న నాన్నగారు పక్కనే ఉండేవారండి. నేను మగ్దుం భవన్లో కూడా నాన్నగారు కొంతకాలం అమ్మ నాన్నగారు అక్కడ మగ్దుం భవన్లో ఉండేవారు. అప్పుడు వెళ్ళినప్పుడు కూడా ఎప్పుడు ముందు ఈయన్నే కనబడటం, నాన్నగారు ఏదో మీటింగ్లో ఉన్న ఎంత ఆప్యాయంగా ఆ కమ్యూనిస్ట్ పార్టీ అంటే ఎంత మక్కువ, ప్రీతి, ఆ పార్టీ విలువల గురించి ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు వాళ్ళు ఆశించేది, పాత వాళ్ళు వాళ్ళు ఎలా ఒక్క మాట అంటే చెప్తాను, ఎలా పదవుల నుంచి తప్పుకోవడం లేదు కొత్త వాళ్ళకి. ఆయన చెప్పింది ఏంటంటే వయసు మళ్ళిన వాళ్ళు పదవుల నుంచి తప్పుకుని యంగ్స్టర్స్ వచ్చినప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలో వాళ్ళకు కూడా పదవులు ఇస్తే బాగుంటుందేమో అని ఒక అభిప్రాయం మాత్రం ఆయన చెప్పారు. అంటే ఆయన పోవటం అంటే ఫ్యామిలీలో మెంబర్లు మెంబర్ పోయినట్టుగానే.